హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. చేదు అనేది తెలియకుండా అసలు ఉండదు చేదు. అలా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. కాకరకాయ అనగానే అమ్మో కాకరకాయ అనే వాళ్ళే ఎవరైనా తినరండి తొందరగా. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పావు కిలోకి ఎక్కువగా ఉంటాయండి నేను తీసుకున్న కాకరకాయలు. కాకరకాయలను కడిగి శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. మొదలో చివర కట్ చేసి పీల్ చేసుకోవాలండి. పైన లైట్గా, మరీ కండకల్లా వెళ్ళకూడదు, పైన గర్ర ఉంటుంది కదా, అదల్లా తీసేసుకోవాలి. కొంతమంది అది కూడా చేయకుండా చేస్తారండి. అలా చేసామనుకోండి అసలు తినేవాళ్ళు కూడా సాయంత్రం తినకుండా మానేస్తారు. ఇలా చేసి పెట్టామనుకోండి కొంతవరకన్నా తగ్గుతుంది కదా చేదు. మొత్తం అన్నీ అలా చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత అప్పుడు కట్ చేసుకుంటాను నేను. మొత్తం అలా పీల్ చేసేసుకుంటాను. కడిగేసేసుకుని అప్పుడు కట్ చేసేసుకోవాలి నీట్గా. నేను రౌండ్ కట్ చేస్తాను చక్రాల్లాగా. ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. కాకరకాయ అంటేనే చేదండి, దాని లక్షణం అది. దానిలో ఉన్న చేదు పోగొట్టడం మనం వండే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ కూరలో వేసే కారపొడి వల్ల చేదు తగ్గుతుందండి. ఈ కారపొడి, వెల్లుల్లి కారం ఇలాంటివి నేను ఎలా అలవాటు చేసుకున్నానో, ఎలా నేర్చుకున్నానో చెప్తానండి. అసలు కాకరకాయ హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఏ కూరగాయ అయినా సరే చేదు ఉంటే మనం తినము, కానీ కాకరకాయ చేదైనా సరే దానిలోనే టేస్ట్ ఎదుక్కుంటాం మనం, ఇష్టంగా చేసుకుని తింటాము. కాకరకాయలు ఉల్లిపాయలు రెండు తరగటం అయిపోయిందండి. కాకరకాయల్లో ఇట్లా మనం salt వేసుకుని పక్కన పెట్టుకోవాలి కొంతసేపు. కాకరకాయ ముక్కలు అప్పుడు మెత్తబడతాయండి. మెత్తబడి అందులోంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనం పిసికేసుకోవాలి. పిసికేసుకున్న తర్వాత ఆ నీరంతా తీసేసి కాకరకాయ ముక్కలు పక్కన పెట్టుకోవాలి మనం. చూస్తున్నారు కదా, అలా పిసికేసేసుకుని అందులో వచ్చే వాటర్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొంతమంది అలా తీయకోకుండా కూడా చేస్తారండి. నేను ఇలా తీసి చేస్తాను, ఎందుకంటే ఇంట్లో తినాలని చెప్పేసి పిల్లలు కూడా. నేను స్టవ్ వెలిగించి ఐరన్ కడాయి పెట్టుకున్నానండి. ఐరన్ కడాయిలో చేస్తున్నాను. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది దీనికి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పసుపు, ఇంగువ వేసుకోవాలి. ఇందులో డైరెక్ట్గా కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు తర్వాత వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత మనకి ఎంతవరకు కావాలో అంతవరకు మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ముందే ఉల్లిపాయ వేసామనుకోండి మాడిపోతుంది, కాకరకాయ ముక్కలు మగ్గవు. ఉప్పు ఏమి వేయక్కర్లేదు, మనం ఉప్పు వేసి నానబెట్టాం కదా, ఉప్పు ఉంటుంది, మగ్గిపోతుంది. కొంచెం కరివేపాకు వేసాను నేను. కొంచెంసేపు మూత పెట్టి మగ్గిచ్చేసుకోవాలి. మాడనివ్వకూడదండి, తిప్పుకుంటూ ఉండాలి. చక్కగా మగ్గాలి మొత్తం ఈవెన్గా, అప్పుడే బాగుంటుంది. చూస్తున్నారు కదా, టైం పడుతుంది, సిమ్లో పెట్టుకోవాలి.
మనకి ఎంతవరకు కావాలో అంతవరకు మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. మంచి కలర్ వస్తుందండి, బాగుంటుంది కూర. కొంచెం మాడినా కానీ చేతి తెలుస్తుంది మళ్ళీ కూర మనకి. ఉల్లిపాయ కూడా ఎక్కువే ఉండాలండి. ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే ఆ చేదు బ్యాలెన్స్ అవుతుంది. ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి ఇప్పుడు వేసుకోవాలండి కొంచెం ఉప్పు, పసుపు. ఉప్పు జాగ్రత్తగా వేసుకోవాలండి. కాకరకాయలు ముందే వేసున్నాం కదా, ఎక్కువైందనుకోండి ఈ చేదుకు తగ్గట్టు కూర అంతా చెడిపోద్ది. తక్కువ వేసుకుంటే చూసి వేసుకోవచ్చండి. ఉల్లిపాయలు మగ్గుతుండగా ఈ కూరలోకి వేసే కారం ప్రిపేర్ చేసుకోవాలి. కారం ఎలా చేసుకోవాలో చెప్పిన తర్వాత కాకరకాయ తినడం వల్ల ఉపయోగాలు అంటే చెప్తానండి. మూత పెట్టి మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. నేను కారంకి ఏమేమి తీసుకున్నానో చెప్తానండి. 2 స్పూన్లు putnalu, కొబ్బరి ముక్క చిన్నది నేను సన్న తరిగి పెట్టుకున్నాను, వెల్లుల్లిపాయ ఒకటి ఫుల్ తీసుకున్నాను, కరివేపాకు ఒక రెమ్మ, జీలకర్ర ఒక స్పూను, బెల్లం కొంతమంది తింటారండి, వేసుకుంటారు చేదు ఇరిగిపోవడానికి, మీ ఇష్టం వేసుకోండి. నేనైతే చూపిస్తున్నాను అంతే, వేసుకుంటారు కదా అని చెప్పేసి నేను వేయను. కారం, పచ్చికారం ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కారమేనండి, నేను మిగతా అన్ని చేస్తాను. కారం విడిగా వేసుకుంటాను నేను. మీరు కావాలంటే కారం కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తాను కాబట్టి చెప్తున్నానండి. అలా గ్రైండ్ చేసేసుకున్నాను నేను. నాకు ధనియాల పొడి విడిగా ఉందండి, అందుకే వేయలేదు నేను ధనియాలు. మీకు కావాలంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు, ఒక స్పూను వేసుకుని పౌడర్ చేసుకోవచ్చు. సగం మగ్గిపోయింది ఉల్లిపాయ. కాకరకాయ తినడం వల్ల శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కాకరకాయ జ్యూస్ ప్రతిరోజు తీసుకోవడం వల్ల మలేరియా, టైఫాయిడ్, కామెర్లు వంటి సమస్యలు కూడా రావండి. కాకరకాయలో ఉన్న చేదు కడుపులో ఉన్న నులిపురుగుల్ని, ఇతర క్రిముల్ని నాశనం చేస్తుంది. కాకరకాయలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కడుపులో ఉన్న నులిపురుగులు చనిపోవడం వల్ల మన డైజెషన్ సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి. నేను ధనియాల పొడి, నేను చేసుకున్న కొబ్బరి కారం అంతా వేసేసుకుని వేయించేసుకుంటున్నాను. నులిపురుగులు పిల్లలకి ఎక్కువగా ఉంటాయండి పొట్టలో. మనం కాకరకాయ కూర అని చెప్పుకోకుండా ఇలా చేసి పెట్టేసేసి కొంచెం బెల్లం వేయండి, వాళ్ళకి చేతి తెలియకుండా ఇలా పెట్టేసేయచ్చు, చాలా బాగుంటుంది, తింటారు. కాకరకాయ కూర కాంబినేషన్గా పప్పు కానీ పప్పుచారు కానీ ఉంటే బాగుంటాయి. నాకు రసం అంత ఇష్టం ఉండదు ఫ్రైలో. కూరలో వేసిన కొబ్బరి మసాలా ఫ్రై అయిపోయిందండి. కారం కూడా వేసేసుకుంటున్నాను నేను. వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. కొంచెం కూడా మాడకుండా ఫ్రై చేసుకుంటూ ఉంటుందండి దీని టేస్ట్ అంతా. ఈ కారపొడులన్నీ మా పెద్ద పెద్దమ్మ ద్వారా అలవాటండి మాకు. మా పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అక్క, పెద్ద అక్క. ఆవిడేమో గుంటూరు జిల్లా, మేమేమో కృష్ణా జిల్లా. ఇలాంటి కూరలన్నీ మా అమ్మకి పెద్దమ్మ ద్వారా అలవాటండి. మా అమ్మ ద్వారా నేను అలవాటు చేసుకున్నాను. ఇలాంటి కారపొడులు వేసిన కూరలు చాలా బాగుంటాయండి, అందరూ ట్రై చేయండి. పిల్లలు తినడానికి కొంచెం బెల్లం వేయండి, చాలా బాగుంటుంది.